ఈ జిమ్ లో నేను జిమ్ ట్రైనర్ గా ఈ పిల్లలకి జిమ్ ట్రైనింగ్ ఇస్తుంటే నా మీద అటాక్ చేసి పైకి పంపించి పని చేశాను. నా స్కూల్ ఫ్రెండ్ గిరీష్ చిన్న ముసుడు వాళ్ళు రేవ్ స్టూడియో ఫిట్నెస్ అనే జిమ్ స్టార్ట్ చేశాడు. ఇలా లోపలికి వెళ్ళంగానే నా స్కూల్ ఫ్రెండ్ అఖిల్ కూడా కనిపించాడు అనమాట. జిమ్ లోపల పంతులు గారు వాకింగ్ చేస్తున్నారు. బాగుందా పంతులు గారు?
బాగుంది బాగుంది.
బాగుందంట. అయితే తమ్ముడు వెళ్ళండి.
ఏంటన్నయ్యా?
ఇప్పటి నుంచి నేనే మీకు జిమ్ ట్రైనర్. ఇది డంబల్స్ పది కేజీలు మీరు మోయలేరు. ఈ రెండున్నర కేజీలతో స్టార్ట్ చేద్దాం రండి. ఈ రెండు చేతులు ఇలా పెట్టి ఇలాగ ఇలా ఎత్తాలన్నమాట. ఈ లీటర్ పది కేజీలు ఇరవై కేజీలు ఎత్తేస్తున్నారు. సరే, ఇలా పొట్ట లోపలికి ఎట్టి ఇలాగ చేయండి.
ఎవడు వీడు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు?
ఇది చెస్ట్ ప్రెస్ అంటారు అనమాట. ఇలా పట్టుకుని ఇలా చేయాలి. ఓ అమ్మ బాబు, నేనే చేయలేకపోతున్నాను, మీరు కూడా చేయలేరు, వద్దు. దీన్ని బటర్ఫ్లై అంటారు అనమాట. దీన్ని ఇలా దండం పెట్టుకొని కూర్చొని రెండు చేతులతో బాగా ఇలా ఇలా నొక్కాలి.
అమ్మ ఎంత బరువు ఉంది బాబు.
ఇది కూడా వద్దు కానీ ఇది ట్రై చేద్దాం. ఇలాగ పైకి ఎక్కాలన్నమాట. మార్నింగ్ మార్నింగ్ హ్యాండ్ వేయడం వల్ల చేయలేకపోతున్నాను కానీ మీరు ట్రై చేయండి.
నువ్వు ఆగరా బ్రదర్, నేను ట్రై చేస్తాను. One two three four five six.
అంతే అంతే, అలాగే నేను చెప్పినట్టు చేయి చేయి, అంతే అంతే వస్తుంది నీకు.
ఈడు అసలు ట్రైనేనా?
అవును బాబు, చాలా ఓవర్ చేస్తున్నాడు. ఇది ఇలా పట్టుకొని పైకి లాగి ఇలా తిప్పేసి పైకి కిందకి ఎత్తాలన్నమాట.
రే వేసేద్దాం పదరా.
ఓకే తమ్ముడు తమ్ముడు వెయిట్ అయ్యకండి రా. తెచ్చండి నా కొడుకు ఇంకే జిమ్కి వెళ్ళడు. జోక్స్ అపార్ట్, ఈ జిమ్ డీటెయిల్స్ ఇంకా మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. రేవ్ ఫిట్నెస్ స్టూడియోస్ గుర్తుంది కదా, వైజాగ్లోనే the number one best gym.